ఉత్తర రామాయణం అంతా శ్రీరామచంద్రుని పాలన గురించే ఉంటుంది. 10,000 సంవత్సరాల పాటు శ్రీరామచంద్రుడు అయోధ్యను పరిపాలించారు. ఈ పరిపాలనా కాలంలో ప్రజలు ఎలాంటి చింత లేకుండా ప్రశాంతంగా జీవితాన్ని గడిపారు. అయోధ్యలోని ప్రతి ఒక్కరూ శ్రీరాముడిని ఆరాధించేవారు. ఓ భక్తుడు నిరంతరం శ్రీరామనామాన్ని జపం చేసేవాడు. రాముడు అంటే హనుమంతుడికి ఎంతటి భక్తో చెప్పక్కర్లేదు. ఉత్తర రామాయణం అంతా శ్రీరామచంద్రుని పాలన గురించే ఉంటుంది. 10,000 సంవత్సరాల పాటు శ్రీరామచంద్రుడు అయోధ్యను పరిపాలించారు. ఈ పరిపాలనా కాలంలో ప్రజలు ఎలాంటి చింత లేకుండా ప్రశాంతంగా జీవితాన్ని గడిపారు. అయోధ్యలోని ప్రతి ఒక్కరూ శ్రీరాముడిని ఆరాధించేవారు. ఓ భక్తుడు నిరంతరం శ్రీరామనామాన్ని జపం చేసేవాడు. రాముడంటే హనుమంతుడికి ఎంతటి భక్తో చెప్పక్కర్లేదు. ఎక్కడ రామనామం రామకథ చెప్పబడుతుందో అక్కడ హనుమంతుడు ఉంటాడు. శ్రీరాముడంటే అమితమైన భక్తిభావం ఉన్న ఓ భక్తుడు నిరంతరం రాముడిని స్మరిస్తూ ఆయన నామాన్ని స్మరిస్తూ జీవనాన్ని సాగిస్తున్నాడు. పారవశ్యంతో రామనామం జపిస్తున్న ఆ భక్తుడి చుట్టూ అదృశ్య రూపంలో హనుమ తిరుగుతూ ఉంటాడు. అలా భక్తుడు భక్తి పారవశ్యంతో తన్మయత్వంలో ఉండగా లఘుశంక తీర్చుకోవలసి వచ్చింది. లఘుశంక తీర్చుకుంటూనే భక్తుడు రామనామ జపం జపిస్తున్నాడు. అది చూసి హనుమయ్యకు ఎక్కడా లేని కోపం వచ్చేసింది. ఆగ్రహంతో హనుమంతుడు తన తోకతో ఆ భక్తుని వీపుపై ఒక్కటిస్తాడు. ఆ దెబ్బను తాళలేక ఆ భక్తుడు రామా అని అరుస్తాడు. అంతే, ఆ దెబ్బ ఒక్కసారిగా మాయమైపోతుంది. హమ్మయ్య అనుకుని రామనామం జపిస్తూ భక్తుడు వెళ్ళిపోతాడు. హనుమయ్య కూడా కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. హనుమయ్య రాముల వారి రాజప్రసాదానికి వెళ్ళగానే అక్కడంతా కోలాహలంగా ఉంటుంది. రాముల వారు ఉన్నట్టుండి అనారోగ్యం పాలవుతారు. ఆయన్ను మందిరానికి తీసుకెళ్లి లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు, సీతాదేవి సేవలు చేస్తూ ఉంటారు. వీపుపై వాతలు ఉండడం చూసి అంతా ఆశ్చర్యపోతారు. ఏం చేయాలో తెలియక నవనీతాన్ని రాముల వారి వీపుపై అద్దుతారు. ఆ సమయంలోనే అక్కడికి వచ్చిన హనుమయ్య ఆ దృశ్యాన్ని చూసి కంటతడి పెడతారు. రాముల వారికి వచ్చిన ఆపద ఏంటో తెలియక ఆయన కూడా కన్నీరు మున్నీరు అవుతారు. అయ్యో, నా రామయ్యకు ఇలాంటి కష్టం వచ్చిందే, ఈ కష్టానికి కారకులెవరు అంటూ ఆగ్రహిస్తాడు. హనుమయ్య ఆగ్రహాన్ని గుర్తించిన రాముల వారు మెల్లగా నీ కారణంగానే నాకు ఈ గాయమైందని చెప్తాడు. అంతే, హనుమయ్య ఒక్కసారిగా మంచం ముందు సాగిలపడతాడు. తాను చేసిన తప్పేంటో చెప్పాలని వేడుకుంటాడు. నా భక్తుడిని నువ్వే కదా తోకతో కొట్టావు. అతను ఆ దెబ్బను తాళలేక రామా అని ఆర్తితో మొరపెట్టుకున్నాడు.
తాను ఆ నొప్పిని తీసుకోకపోతే భక్తుడు బతకగలుగుతాడా? ఆ నొప్పి బాధని నేనే భరించలేకపోతున్నాను అంటాడు శ్రీరామచంద్రుడు. హనుమంతుడికి జరిగిన విషయం అర్థమవుతుంది. వెంటనే రాముడి పాదాలను పట్టుకుని క్షమించమని వేడుకుంటాడు. అనంతరం ఒక్క క్షణంలోనే అక్కడి నుంచి భక్తుడి వద్దకు వెళ్ళి ఆ భక్తుని నిరతిశయ భక్తికి మెచ్చి అతనిని తీసుకొని స్వామి వద్దకు వస్తాడు. అమ్మవారు రాస్తున్న నవనీతాన్ని తీసుకొని రామనామాన్ని జపిస్తూ ఇద్దరూ కలిసి స్వామివారి వీపుపై రాస్తారు. అలా హనుమయ్య ఆ భక్తుడు నవనీతాన్ని వీపుపై రాయగానే మంట వాత ఒక్కసారిగా మాయమవుతుంది. అంతే, హనుమంతుడు చిన్న పిల్లవాడిగా గంతులేసి ఆ భక్తుడిని ఆలింగనం చేసుకుంటాడు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.